నమస్తే అండి, ఈరోజు మనం రాజారాంపల్లి అంగడి పోతున్నాం. ఈరోజు మంగళవారం. దసరా ఇంకా మూడే రోజులు ఉంది కాబట్టి, దసరాకు ముందొచ్చింది కాబట్టి ఈరోజు చాలామంది ఉంటారనుకుంటున్నాను. మనం వెళ్దాం, అక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయనేది ఈసారి మొత్తం మీకు వీడియో చూపిస్తున్నాను.
ఆపన్న పోతారు, ఆపన్న. చూడండి, ఎక్కడ నుంచి జగిత్యాల నుంచి ఎక్కడ నుంచి వచ్చి బండ్ల మీద పట్టుకొని పోతారు. ఒకటి రెండు రెండు పట్టుకొని పోతారు. మొత్తం దారి పొడవు మొత్తం జనాలే ఉన్నారు. బండ్ల పైన ఎవరి సెల్ఫ్ వాళ్ళు అన్నట్టు బండ్ల పైన తీసుకుపోతారు. ఇవన్నీ పండగకు కోస్తే కోయడానికి. రాజారాంపల్లి అంగడి, జగిత్యాల జిల్లా, ఎండపల్లి మండలం, రాజారాంపల్లి. చూడండి, పార్కింగ్ ప్లేస్ ఈ రకంగా ఉంటది. ఇక్కడ ఈ పక్క పార్కింగే, అటు దిక్కు కూడా పార్కింగ్ ఉన్నది. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లి గ్రామంలోని ప్రతి మంగళవారం ఈ అంగడి అనేది జరుగుతుంది. ఇసుకే ఎత్తే రాలనంత జనం ఉన్నారు. దారి పొడుగునే బండ్లు ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి. పోవడానికి కూడా దారి లేకుండా ఉంది ఇక్కడ. ఇలా అంగట్లో పోయేటట్లు లేము మనం. ఇలా ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఫుల్ జనాలు వచ్చారు. కొన్ని కొంచెం అట్లా గిట్లాడు పోనీ ఈ పక్క నుంచి. ఈ గొర్రెలు ఇక్కడ ఎందుకు ఉన్నాయి, మధ్యలో ఎందుకు ఉన్నాయి? ఇవన్నీ అమ్ముడు పోయినాయి పోతులు. అన్ని పొడేలే, అన్ని పొడేలే ఉన్నాయి చూడు. రంగులు వేసుకున్నారు గుర్తులు. చూడు ఒక్కొక్క పొడేలు ఎట్లుందో. ఎంత పెట్టచ్చు ఒక్కొక్క దానికి ఒక రే రేటు?
పది పన్నెండు వేలు, పదివేలు, పదివేలు, పదకొండు వేలు.
పదివేలు పదకొండు వేలు ఉంటుందా? ఎక్కడ పెట్టుకున్నావు?
అమ్మేటి అమ్మేటి
అమ్మేడేనా? ఎన్ని మొత్తం? ఆరు ఆరు ఉన్నాయి. ఓకే, ఎట్లా చెప్తున్నావు రేటు?
పదకొండు వేలు.
ఒక్కొక్క దానికి పదకొండు వేలు. ఏ ఊరు మనది?
పోతారం
పోతారం నుంచి పట్టుకొచ్చినావా? ఓకే, ఏం పేరు?
సీను
సీను. పోతారం అట, సీను అట. ఐదు పోతులు పట్టుకొచ్చిండు, ఒక్కొక్కటి పదకొండు వేలు చెప్తాడు. పదకొండు వేలు చెప్తాడు. మరి ఏమైనా పట్టుకొని పోతారు? అయిపోయిందా? కొన్నారా? చిన్న చిన్న లాత పిల్లలు సాతాందుకా, దసరా పోతాందుకా? సాదుకోవడానికేనా? చలో.
ఏది కావాలి? అది ఒకటి పెద్ద పోతున్నది.
ఎంతనే పోతులకు ఎంత? నలభై వేల రెండా? కొన్నావా లేకపోతే నేను అమ్ముడు పోలేదా? ఓకే, ఒకటి ఇరవై వేలు చెప్తాను. ఇంకా ఏ ఊరి మనది? వెంకటపురం అట. ఇరవై వేలు చెప్తాను ఒక్కొక్క పోతు. మంచిగా గుర్రాలు ఎక్కున్నాయి ఇక దసరాకు. ఇక ఎంతనే దానికి? ఆరున్నర పోతేనా? ఓకే, వీటికి ఎంత పెట్టారు? పంతొమ్మిది వేలు అట. ఎంత కొన్నావన్నా పోతు? పదిహేను వేలా? ఎంత చెప్పిండు, ఎంత కొన్నావు? పదిహేడు వేలు చెప్తే ఇక పదిహేను వేలకు కొన్నావు. ఓకే, మంచిగా ఉన్నది.
ఏం తాగుదామంటే
ఎంత దానికి ఎంత పెట్టినావు అన్న? పదివేలా? దీనికి ఎంత పెట్టినావు?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. చెవులదేగా. ఏ ఊరు అన్న మనది?
బంజర్పల్లి.
బంజేరుపల్లె. ఓకే, పో అవుతుంది కావచ్చు. పద్దెనిమిది కిలోలు వెళ్ళా? పదిహేడు పదిహేడు వెళ్తుంది, పదిహేడు కిలోలు వెళ్తుంది. ఏం కాదు, మంచిగా ఉంటుంది.
చిట్టాల చెప్తారా రానే?
ఖచ్చితంగా సిటీలు అయితే తీసుకోర్రు, ఎందుకంటే మోసాలు కూడా జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు సిటీలు వేయించుకుని పోవాలి.
అదే అదే అదే.
కొన్నావా అమ్మినావా? ఇది కొన్నావా అమ్మినావా? అమ్మలే కొనలేదా? అమ్ముతావా మరి? ఎంత ఇప్పుడే పట్టుకొస్తున్నావా దీన్ని? అమ్మడానికి తెస్తానవా? ఎంత ఎంత చెప్తాను? ఇరవై ఎనిమిది వేలు చెప్తాను అండి. ఇక్కడ కూడా మొత్తం టోకెన్లు తీసుకోవడానికి కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళకు రాయడానికి కూడా ఓపిక లేనంత జనం ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. పిచ్చి జనం ఉన్నది. ఒక జాతర లెక్క వాతావరణం సంతరించుకుంది ఇక్కడ ఈ రోజు అంగడి.
అవి అగ్వనే ఉంటాయి, అవి వేరు ఇవి వేరు. ఇది లోకల్ ఏంది, ఖర్జూర పండు, ఖర్జూర పండు
ఖర్జూర పండు ఖర్జూర పండు లెక్కనే ఉన్నది, మంచిగా గట్టిగా ఉన్నది.
బంగారం
కానీ దీన్ని
పదహారు పదిహేడు కిలో, పదహారు కిలోకి తక్కువ వెళ్తే ఉత్తనే పద్నాలుగున్నర చెప్పిన,
ఎంత చెప్తారు? చూడు ఒకసారి ఎంత మంచిగా ఉంది. ఇగో ఎంత ఎంత చెప్తాను దీనికి?
పద్నాలుగున్నర లోకల్ పోతు పద్నాలుగున్నర.
పద్నాలుగున్నరనా? లోకల్లే. ఇప్పుడు ఇది లాస్ట్కి ఎంత వరకు ఇస్తావు? లాస్ట్కి ఇచ్చే ధర
ఇదివరకు దాకా పదమూడు వేలు రెండు వందల కడిగి రియలే పదమూడు వేలకి ఇస్తా.
లాస్ట్ పదమూడు వేలకి ఇస్తావా?
పదహారు పదిహేడు కేజీలు పక్కా వెళ్తాం.
ఏం సంగతి? మరకం తెచ్చినావా పోతుంది తెచ్చినావా? మరకనా? ఎంత చెప్తాను మరి దీనికి రేటు?
పదకొండున్నర.
పదకొండున్నర చెప్తానా? మంచిగానే ఉన్నది, మంచి లోకల్ని.
ప్యూర్ లోకల్.
అడిగి రవులన్నా ఎంత ఇస్తా అంటున్నావు లాస్ట్కు?
లాస్ట్కు పదకొండు.
పదకొండు. ఐదు వందలు తేడా ఉంటుందా? ఓ వెయ్యి రూపాయలు తేడా ఉండాలి. పదకొండు నువ్వు మాల్ గట్టిగానే ఉన్నది కానీ ఎన్ని కిలోలు వెళ్తుంది అందదా?
మాలను చూడు, పదిహేను వెళ్తుంది.
పదిహేను వెళ్తుందిగా, పదిహేను వెళ్తుంది ఖచ్చితంగా వెళ్తుంది పదిహేను. బాబు దానికి ఎంత చెప్తున్నావు రేటు? దీనికి ఎంత చెప్తున్నావు? ఓయ్ అది బాగా గట్టిగా ఉన్నది, ఇది ఆగుతలేదు కానీ పోతా మేకనా? అవ్వా అది. ఏం బాబు ఎంత దీనికి ఎంత చెప్తున్నావు? పదిన్నరనా? గట్టిగా ఉందా? తీసుకుంటా లోకల్? చూపెట్టు, మంచిగా చూపెట్టు అందరికి, మంచిగా లోకల్గా మేపుతున్నా, ఒంటిగా మేపుతున్నా అని చెప్పు. ఏ ఊరు? ఏ ఊరు బాబు మనది? ఏ ఊరు? దండపల్లా. ఓకే, ఎంత చెప్తాను అయితే రేటు? పదివేల ఐదు వందలు. ఓకే, నమస్తే అన్న, ఏం పేరు? మహేషా? ఏ ఊరు? ఏ ఊరు? ఏదో పెట్టినా మీదేనా ఇది? ఎంత చెప్తున్నావు రేటు? ఇరవై ఐదా? పట్టు చూడుపో ఒకసారి, చూడుపో మంచిగా చూడుపో. నువ్వు అడుగు ఎంతకి ఇస్తావు మరి లాస్ట్కు? ఇచ్చే రేటు చెప్పు, ఎంత పెట్టచ్చు చెప్పు. లింగా ఆగు, ఇరవై ఐదు వేలు చెప్తానవా? ఓకే. ఇగో లాస్ట్కి అయితే చెవుల మేకలు కూడా, చెవుల మేకలు మన బూరు మేకలు చూడరు ఎన్ని ఉన్నాయో మొత్తం. ఇవన్నీ మనయేనానే? అంతేనా? ఒక రకంగా ఉన్నాయి. ఎన్ని మొత్తం? ఎన్ని మొత్తం ఎన్ని ఇవన్నీ? యాభై ఉన్నాయా? అన్నీ నీయేనా? ఏం పేరు అన్న నీ పేరు? ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పు. Nine six seven six four double five two seven three. ఏం పేరు? అంజయ్య, రాజరాంపల్లె. ఏదున్నా ఇక్కడ ప్రతి ఒక్కటి పిల్ల కాంచెలు పెద్ద వరకు దొరుకుతాయి, రావచ్చు ఇక్కడనే రాజరాంపల్లె లోకలు. వీళ్ళది ఫోన్ నెంబర్ ఇచ్చినాం. అది మనేనా? ఎంత ఎంత చెప్తాను దీనికి? పన్నెండు వేలు చెప్తానవా? ఓకే, ఎంతకి ఇస్తావు లాస్ట్ ఇచ్చే మాట చెప్పు.
తొమ్మిది వేలు అయితే ఇస్తావు. కొద్దిగా మేపుకొని అత్త అయిపోవుగా. ఓకే, ఈసారి దసరా మోకం కనబడుతుంది అంగట్లు ఇయ్యాల. ఇంకా ఎంత ఎంత చెప్తాను దీనికి? పదహారు వేలా? ఓకే, ఈ వీటికి ఎంత చెప్తాను రేటు?
ముప్పై మూడు.
ముప్పై మూడు. మూడింటికా? ఇది పద్నాలుగు ఉన్నారనా? పోయేదా? పోయిందా? అమ్ముడు పోయిందా? బోడపోతు ఎంత చెప్తాను రేటు? పద్నాలుగు వేలా? ఇచ్చే రేటు లాస్ట్ పదికి రాదా? రాదా?
మా పిల్లగాని కూడా తీయాలి పెట్టే వీడియోలో.
ఏ పిల్లగాడు? సూడిది సూడిది లెక్కనే ఉంది పోతు. దా
ఎందుకు నీకు?
ఎంత కోటి చెప్తాను ఇవి? ఆరు వేల కోట ఇచ్చే రేటే ఆరు వేలకు. ఏదైనా ఆరు వేలేనా అలా? అగో ఇగో దా, ఇగో ఆరు వేలు అటదా. మరి రమ్మంటాను మనోని. గాడు ఏడు గాడు కొంటానేగా మనోడు. ఇగో ఇవి ఇవి ఒక పది ఉన్నాయి. ఇవి ఒకటి మేకలు. ఇవన్నీ ఒక్కొక్కటి ఆరు వేలు చెప్తాడు. ఇక లాస్ట్కు ఐదు వేల నరకిత్తడు కావచ్చు ఒక్కొక్కటి. అడుగుదాం మరి. ఇక మొత్తం ఈసారి ఇక ఈ అంగడి ఈ వారం మొత్తం ఎట్లున్నదంటే ఒక ఐదు ఆరు వెళ్తారు, వస్తారు, తీసుకుపోతారు. పోతేనా ఇది? పోతేనా? ఎంత ఎంత చెప్తాను? నీది కాదా?
యూట్యూబ్ అనే.
ఎంత ఎంత చెప్తాను ఒక పోతు? పదిహేను వేలు ఒకటా? ఇగో ఈ రెండు పోతులు ఒక్కొక్కటి పదిహేను వేలట, మొత్తం ముప్పై వేలకు రెండు. పూలు కూడా అమ్ముతారా ఇక్కడ అంగట్లా?
ఇది కాదే, డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది
ఏడు వేల ఎనిమిది వందలా? గంత రేటా? రేటు భలే చెప్తున్నాగా.
అడిగే కాదు
అది ఎంత ఏ పాటిల్ ఎన్ని కిలోలు వెళ్తుంది?
అంటే ఏడున్నర ఎనిమిది కిలోలు వెళ్తుంది.
ఏ
అడిగేది అడిగే కాడికి అడగాలి.
నాలుగు వేలన్నరకి ఇస్తావా?
ఏ రాదు.
ఏ వస్తుంది చూడు. ఎక్కడ ఏ ఊరు మీది? వెంకట్రావుపేటనా? బాగా రేటు చెప్తాను, గంత రేటు చెప్తే పోదు.
డెబ్బై మూడు
ఆరు వేలకు వస్తుంది కావచ్చు లాస్ట్కు.
డెబ్బై మూడు.
ఆరు వేలకు వస్తుంది అంతే, ఆరు వేలకు ఎక్కువ పెట్టరాదు అంతేగా? కాదా? ఓకే మరి అమ్ము ట్రై అయ్యి. ఓ అడగంగా అడగంగా పోతుంది కావచ్చు లాస్ట్. ఎంత ఎంత చెప్తున్నావు బాబు?
పదమూడు పదమూడు చెప్తున్నామే.
వాళ్ళు ఎంత అంటారు?
అవి పదకొండు.
ఒక్కదానికి పదమూడు వేలు అట.
ఆటి పిచ్చకుండా పిల్లలు పోతాను చూస్తాను వాళ్ళు. ఆ కూరలు పండిస్తేనే
ఉంటుంది గట్టిగానే ఉన్నది మేకలు.
మరి కూరలు నేను పిల్లలు పెట్టడానికి పట్టకు
ఎన్ని కిలోలు వెళ్తుంది అందాజ ఒక్కొక్కటి? ఎన్ని కిలోలు వెళ్తుంది?
దీనికి దాదాపు ఇరవై వేలు
ఇరవై వెళ్తుంది. పన్నెండు వేలు అంటే ఫుల్ మంచిగానే ఉన్నాయి మన లోకల్ మేకలు ఎక్కువ ఉన్నది.
మరి లోకల్ మేక కాబట్టి దాన్ని చూపెంత ముద్దుకుంటుందా?
ఓకే, పన్నెండు వేలు పన్నెండు వేలు పెట్టచ్చు. ఇరవై కిలోలు వెళ్తుందట పన్నెండు వేలు.
ఇస్తానన్నా పన్నెండింటికి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి ఈ వారం. నెక్స్ట్ వారం మళ్ళీ కలుద్దాం.